ఇది ఒక పాట. వచ్చే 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 పండుగ, ఊరంతా సంబరాలు నిండుగా. వచ్చే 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 పండుగ, ఊరంతా సంబరాలు నిండుగా. పిల్ల పాపల ముందు ఘనమైన వేడుక. వచ్చే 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 పండుగ, ఊరంతా సంబరాలు నిండుగా. వచ్చే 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 పండుగ, ఊరంతా సంబరాలు నిండుగా. ఏరుకన్న ముందొచ్చే ఏకాశి పండుగ, రైతన్న బ్రతుకులలో ఆనందం నిండగా. ఘనముగా వచ్చేదే గణపయ్య పండుగ, నవరాత్రులు గడవగానే స్వామి బొజ్జ నిండగా. వచ్చే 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 పండుగ, ఊరంతా సంబరాలు నిండుగా. వచ్చే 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 పండుగ, ఊరంతా సంబరాలు నిండుగా. దసరాకు ముందొచ్చే బతుకమ్మ పండుగ, ఎన్నో వన్నెల పూలతో అలరించును నిండుగా. జమ్మి చెట్టు పాలపిట్ట దసరాకు వేడుక, నరకాసుర దీపావళి వెలుగులతో నింపగా. వచ్చే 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 పండుగ, ఊరంతా సంబరాలు నిండుగా. వచ్చే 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 పండుగ, ఊరంతా సంబరాలు నిండుగా. నాగుల చవితి వచ్చే పుట్టల పూజ చేయగా, కొత్త కొత్త పంటలతో కొర్రల పిండి పెట్టగా. సరికొత్త కాలముతో సంక్రాంతి పండుగ, గంగిరెద్దుల గొబ్బెమ్మల గమ్మతైన వేడుక. వచ్చే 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 పండుగ, ఊరంతా సంబరాల నిండగా. వచ్చే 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 పండుగ, ఊరంతా సంబరాలు నిండుగా. శివరాత్రికి భక్తులంతా ఆలయాలు నిండగా, సన్నీటి స్నానాల సంబరాల గోలగా. కాలచక్రం తిరిగొచ్చే సంవత్సరాది పండుగ, మానవులకు మాత్రమే వ్యవస్థించిన పండుగ. వచ్చే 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 పండుగ, ఊరంతా సంబరాలు నిండుగా. వచ్చే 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 పండుగ, ఊరంతా సంబరాలు నిండుగా. వచ్చే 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 పండుగ, ఊరంతా సంబరాలు నిండుగా. పిల్ల పాపల మధ్య ఘనమైన వేడుక.